JULY-20-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. మన అతిక్రమము క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలువగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4-5 వచనములు. 27వ శిఖరము. మనకు రావాల్సిన తీర్పును, మన అపరాధములను ప్రభు అయిన యేసుక్రీస్తు తాను ఏ రీతిగా భరించెనో ఆ విషయమును ప్రవక్త అయిన యెషయా వివరముగా ప్రవచించెనని 4వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మన పాపపు తలంపులు, మాటలు, క్రియల వలన కలిగిన దుఃఖమును ఆయన సహించెను. వాటి పూర్ణ క్రయమును ఆయన చెల్లించవలసి వచ్చెను. మన పాపపు తలంపుల నిమిత్తము మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు బదులుగా శ్రమపడెను. మనము తలంపు, మాట, క్రియలయందు పాపము చేయుదుము. కావున మన ప్రభువైన యేసుక్రీస్తు మన తలంపులు, మాటలు, క్రియల నిమిత్తమై శిక్షను తనపై వేసుకొనెను. మూడు విధములైన మన పాపముల కొరకు ఆయన శిక్ష భరించెను. మన పాపపు తలంపుల నిమిత్తమై ఆయన ఉమ్మివేయబడెను. మన పాపపు మాటలను బట్టి ఆయన దూషించబడెను. మన అతిక్రమ క్రియల నిమిత్తమై ఆయన కాళ్ళు చేతులలో మేకులు కొట్టబడెను. ఆయన ప్రక్కలో బల్యంతో పొడవబడెను. ఆయన శరీరమంతయు కొరడాలతో కొట్టబడెను. దేవుని ఎదుట మనము సంపూర్ణముగా నీతిమంతులముగాను యథార్థవంతులముగాను చేయబడగలుగునట్లు మన నిమిత్తమై ఆయన ఇవన్నీ సహించెను. దీనివలన దేవుని సన్నిధిలో స్వేచ్ఛ, ధైర్యము కలుగుచున్నవి. మన పూర్వ పాపములను గూర్చిన జ్ఞాపకము కూడా తుడిచివేయబడుచున్నది. అపవాది పూర్వ పాపములను మనకు జ్ఞాపకం చేయుటకు ప్రయత్నించును. అప్పుడు మనము, ప్రభువా, అపవాది నా గత పాపములను జ్ఞాపకము చేయుచున్నాడు. అయితే ప్రభువా, నా నిమిత్తమై నీవు కొరడాలతో కొట్టబడి, బల్లెముతో పొడవబడి, ఉమ్మివేయబడి, నాపైనున్న శిక్షావిధిని తొలగించి నీ నీతిని నాకు అనుగ్రహించితివి అని చెప్పగలము. దేవుని సన్నిధిలోనికి పరిపూర్ణ స్వేచ్ఛతోనూ ధైర్యముతోనూ మనము పోగలుగుటకును, పడిపోయినప్పుడెల్లా తిరిగి లేచుటకును దీని వలన వీలు కలుగుచున్నదని కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 24వ వచనంలో, మీకా 7వ అధ్యాయం 8వ వచనంలో, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మన పాపములంత సిగ్గుకరములైనవి, హీనస్థితిలోనికి తెచ్చినవైనను పర్వాలేదు. సామాన్యమైన విశ్వాసముతో ఆయన మన పాప క్షమాపణ నిమిత్తమై చిందించిన రక్తంతో మనలను కడుగుకొని పవిత్రపరచుకొని దేవుని సన్నిధిలో పరిపూర్ణ స్వేచ్ఛను, సంతోషమును అనుభవించవచ్చును. కొన్నిసార్లు ఈ సంతోషాన్ని పరిపూర్ణంగా మన జీవితంలో అనుభవించలేకపోతున్నాము. దీనికి కారణం అపవాది. మన పూర్వ పాపములను జ్ఞాపకం చేయడం ద్వారా ఇకనైనా ఆయన మన కోసం చేసిన శిలువ త్యాగం జ్ఞాపకం చేసుకుందాము. ఆమేన్. Praise the Lord.